హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? ఈరోజైతే పాలకూరతో బరడా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఆకుకూరలు తిన్నప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగినట్టు తీసుకోండి. నాలుగు కట్టల పాలకూర ఇలా ఫ్రెష్గా చేసి పెట్టుకోండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకోగానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. మొత్తం పాలకూర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా పాలకూర అంతా దగ్గరికి వచ్చినాక శనగపిండి వేసుకోవాలి. నేను త్రీ కర్రీ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీకు ఆకుకూరకు సరిపడా మీరు వేసుకోండి. ఈ విధంగా త్రీ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. మంట సిమ్లో మాత్రమే ఉంచుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం మంచిగా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మంట సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి, లేకుంటే అడుగంటుతుంది. టెన్ మినిట్స్ తర్వాత చూసుకోవాలి. మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి మొత్తం పొడి పొడి అయ్యే వరకు ఉంచుకోవాలి. తడి అంతా పోయి పొడి పొడి అయ్యేదాకా ఉంచుకుంటే బరడా రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.